మెదక్ పట్టణంలోని ఆటో నగర్లోని నూతన జయకృష్ణ హాస్పిటల్ను ప్రారంభించారు. హాస్పిటల్లోని ల్యాబ్ను, మెడికల్ షాపును, ఆసుపత్రి ఛాంబర్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రముఖ వైద్యులు కీర్తిశేషులు డాక్టర్ కెవి రమణాచారి నిరుపేదలకు వైద్య సేవలు అందించారని, ఆయన హస్తవాసి వల్ల ఎంతో మందికి వైద్యం అందించి ప్రాణాలు నిలబెట్టారని ఆయన సేవలను కొనియాడారు. మళ్లీ చారీసార్ లాంటి వైద్యం సూఫీ యాజమాన్యం అందించాలని కోరుతున్నానని తెలిపారు. డాక్టర్ సూఫీ ఎంఎస్ఎస్ఓ అధినేతగా, రాజకీయ నేత, ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ మంచి పేరు తెచ్చుకున్నారని తెలిపారు. ప్రజాసేవ చేస్తూ డాక్టర్గా సేవ చేయడం గొప్ప విషయమని తెలియజేశారు. 24/7 ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తొడుపునూరు చంద్రపాల్, మాజీ కౌన్సిలర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొండన్ సురేందర్ గౌడ్, ఉమర్ హఫీజుద్దీన్, ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, కాజాబాయ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గోడూరి ఆంజనేయులు గౌడ్, ముత్యం గౌడ్, కౌన్సిలర్లు ఆవారి శేఖర్, సులోచన ప్రభాకర్ రెడ్డి, చిన్నశంకరంపేట ఎంపీపీ ఆవుల గోపాల్ రెడ్డి, సులోచన ప్రభురెడ్డి, కాంగ్రెస్ నాయకులు దాయర రవి, తిరుపతి రెడ్డి, ఎండి నయీం, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
పూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి నేను ఇవాళ మేనేజ్మెంట్ ఒకటే కోరుతా ఉన్నాను. మరి మీరు చేసే సేవలతోటి మా మెదక్ ప్రజలు లాభపడాలా, అదేవిధంగా మరి ఆ స్వర్గంలో ఉన్నటువంటి చారి గారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి మరి మీ ద్వారా మరి అందరికి, ఇక్కడ ఉన్న అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మరి మీరు మంచిగా సర్వీస్ మోటోతో మీరు కూడా ఎదగాల, ఇట్లాంటి హాస్పిటల్ ఇంకెన్నెన్నో ప్రారంభించుకోవాలి. అదేవిధంగా మరి మా మెదక్ ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి మీరు పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి మరి మీ ఇంకా ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలు లాభపడే విధంగా, మా మెదక్ కుటుంబ సభ్యులు మంచిగా ఉండే విధంగా మరి మీరు వైద్య సేవలు, మరి వసతులు కల్పించాలని చెప్పి మీ అందరినీ కూడా మరి మేనేజ్మెంట్ని కోరుతా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.